గుంటూరు బ్రాడీపేటలో జీ ప్లస్ ఫైవ్ బిల్డింగు, అది కూడా బ్యాంక్ ఆక్షన్లో వచ్చిందంటే ఇంకేం మిగిలింది? త్రీ బిహెచ్కే ఫ్లాట్లు, గెస్ట్ హౌస్లు అంతా ఒకే బిల్డింగ్లో. ఇది చూస్తే మీరు మాత్రం మిస్ అవ్వకూడదు. హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మీకు శివ ప్రాపర్టీస్లో. మీకు బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీలను పూర్తిగా వెరిఫై చేసి నమ్మకంగా అందించే ఛానల్. ఇప్పటి వీడియోలో మనం చూస్తుంది గుంటూరులోని ప్రైమ్ లొకేషన్ అయిన బ్రాడీపేట ఆరు బై పదమూడులో ఉన్న ఒక G plus five apartment building. ఈ ప్రాపర్టీ వివరాల్లోకి వెళ్తే లొకేషన్ బ్రాడీపేట ఆరు బై పదమూడు, గుంటూరు ఏటుకూరు బైపాస్కి అతి సమీపంలో కమర్షియల్ హాట్స్పాట్. ఈ ప్రాపర్టీ టైప్ చూసుకున్నట్లయితే G plus five building. Size చూసుకున్నట్లయితే ఐదు వందల ముప్పై ఆరు స్క్వేర్ యార్డ్స్, పదకొండు సెన్స్లో అయితే బిల్డింగ్ స్ట్రక్చర్ అనేది నిర్మించడం జరిగింది. నలభై ఆరు ఇంటూ నూట ఐదు డైమెన్షన్స్లో. ఫేసింగ్ చూసుకున్నట్లయితే west facing apartment, first, second, third ఫ్లోర్స్లో three BHK flats. ప్రతి ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు అయితే ఉండడం జరిగింది. ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్స్లో గెస్ట్ హౌసెస్ కూడా నిర్మించడం జరిగింది. ఈ ప్రాపర్టీ రిజర్వ్ ప్రైస్ చూసుకుంటే ఎనిమిది కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు మాత్రమే. ఇంత ప్రైమ్ ఏరియాలో ఇలాంటి ప్రాపర్టీ ఈ రేటు కంటే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ అన్నమాట. రేపు అందరికీ దొరకదు. ఇప్పుడే ప్లాన్ చేయండి. బ్యాంక్ ఆక్షన్లో ప్రాపర్టీ కొనుగోలు చేసే ముందు title verification, auction date miss కాకుండా టైంకి రిజిస్టర్ అవ్వడం, సైట్ విజిట్ చేయడం ఇవన్నీ తప్పనిసరిగా పాటించండి. ఈ ప్రాపర్టీ ఆక్షన్ డేటు మరియు పూర్తి సమాచారం కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి వెంటనే కాల్ చేయండి. ఇలాంటి వెరిఫైడ్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కోసం శివ ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు వెయిట్ చేస్తున్న ప్రాపర్టీ వీడియో.